ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుకి తన అభ్యర్థుల తరపున సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించే బాధ్యతను అప్పగించింది బీజేపీ. ఢిల్లీలో సుమారు 10 లక్షల మంది తెలుగు ప్రజలు నివసిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1న న్యూఢిల్లీలో తెలుగువారు అత్యధికంగా నివసించే ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఇక బాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఇక చంద్రబాబుని ఢిల్లీలోని తెలుగు అసోసియేషన్ ఆహ్వానించింది. అలాగే ఎన్నికల ప్రచారంలో పార్టీ ఎంపీలు కూడా పాల్గొని ప్రచారం చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఫిబ్రవరి 5న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 8న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుకి తన అభ్యర్థుల తరపున సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించే బాధ్యతను అప్పగించింది బీజేపీ. ఢిల్లీలో సుమారు 10 లక్షల మంది తెలుగు ప్రజలు నివసిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1న న్యూఢిల్లీలో తెలుగువారు అత్యధికంగా నివసించే ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఇక బాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఇక చంద్రబాబుని ఢిల్లీలోని తెలుగు అసోసియేషన్ ఆహ్వానించింది. అలాగే ఎన్నికల ప్రచారంలో పార్టీ ఎంపీలు కూడా పాల్గొని ప్రచారం చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఫిబ్రవరి 5న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 8న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.